హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి జావ కాస్తున్నాం. YouTube channel Nithya Sahaya Matha Munipalli Veeraiah Volga. ఈరోజు రాగి జావ వండబోతున్నాము. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించాము, ఎసరు పెట్టుకుంటున్నాము రాగి జావకి. పిండి గడ్డకట్టక ఉండటం కోసం కాసిన వాటర్ పోసుకుందాం. రాగి పిండిలో విటమిన్ ఐరన్లు ఉంటాయి కాబట్టి రాగి పిండిని గిద్ద పిండి కలుపుకుంటున్నాము. మనకు సరిపడా కలుపుకొని పిండి కలుపుకుందాం. ఉండలు లేకుండా ముందుగా నీళ్ళు నీళ్ళలో కలుపుకుందాము. ఉండలు లేకుండా ఉంటుంది కాబట్టి. నీళ్ళు లేకపోతే ఉండలు ఉండలుగా వస్తుంది కాబట్టి వీటిని ముందడుగానే కలుపుకోవాలి. నీళ్ళు వేడైనాయి కాబట్టి ముందుగా కలుపుకొని పెట్టుకున్న రాగి పిండిని దీంట్లో పోసుకుందాం. రుచి కోసం కొద్దిగా ఉప్పు వేసుకుందాము. రాగి జావలో బెల్లం కూడా వేసుకుందాము. ఫ్రెండ్స్, రాగి జావ చిక్కబడుతుంది. దాంట్లో తగిపడి బెల్లం వేసుకుందాము. బెల్లం బెల్లం కరగాలి కాబట్టి కొద్దిగా వేడి తగ్గినాక బెల్లం వేసుకుందాము. రాగి జావ ఉదయం తాగటం వల్ల మంచికి ఆ శక్తి బలంగా ఉంటుంది కాబట్టి, ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి రాగి జావ కాస్తున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు రాగి జావ తయారైంది, చిక్కబడుతుంది. బెల్లంతో రాగి జావ తయారీ. రాగి జావ తయారైపోయింది. ఇక దింపుదాం పొయ్యి ఆపుకొని.